రుద్ర, సృష్టి మళ్లీ ఇంటికి వచ్చారు. సృష్టికి ఒంట్లో బాలేదు కాబట్టి రుద్ర ముందుగా ఆమెను ఆస్పత్రికి తీసుకెళ్లాడు. అక్కడ ఆమెకు జ్వరం వచ్చిందని తెలిసింది. రుద్ర కారు నుండి ఇంటి వరకు సృష్టిని ఎత్తుకుని తీసుకువచ్చి మంచంపై మెల్లగా పడుకోబెట్టాడు. మరుసటి రోజు ఉదయం సృష్టికి మెలకువ వచ్చినప్పుడు ఆమె కొంచెం మెరుగ్గా అనిపించింది. తన గదిని చూసి, నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని తను గొణుక్కుంది. కొద్దిసేపు ఆలోచించిన తర్వాత ఆమెకు నిన్న జరిగినదంతా గుర్తుకు వచ్చింది. అప్పుడు లేచి హాలులోకి వెళ్లి చూస్తే రుద్ర హాల్లోని సోఫాలో నిద్రిస్తున్నాడు. సృష్టి అతన్ని ఒక్కసారి చూసి తిరిగి తన గదిలోకి వచ్చి బాత్రూంలోకి వెళ్ళిపోయింది. కొన్ని రోజులు గడిచాయి. ఈ రోజుల్లో సృష్టి, రుద్ర మధ్య సంభాషణ చాలా తక్కువగా జరిగింది. రుద్ర కేవలం రాత్రి ఇంటికి వచ్చేవాడు, కాని ఆమెతో గదిలో ఉండకపోయేవాడు లేదా ఒకే మంచంపై పడుకోకపోయేవాడు. అతను బయట హాల్లోనే పడుకునేవాడు. సృష్టికి మాత్రం అతను ఎందుకు తనతో ముందులా మాట్లాడట్లేదు, తన గదిలోకి ఎందుకు రావట్లేదు అనేది అర్థం కాలేదు. ఆమె తన వైపు నుంచి ఒకసారి రుద్రతో ఈ విషయం గురించి మాట్లాడాలని అనుకుంది, కాని తన అలవాట్ల కారణంగా మనసులో మాట దాచుకుని మౌనంగా ఉండిపోయింది. ఈ రోజు రుద్ర ఎప్పటిలాగే ఉదయం ఇంటి నుండి బయలుదేరాడు. కొద్ది దూరం వెళ్లగానే ఎవరినో బలంగా గుద్దాడు. అతను తనను తాను అదుపు చేసుకోగలిగాడు, కాని ఎదురుగా గుద్దుకున్న అమ్మాయి తన వస్తువులతో సహా కింద పడిపోయింది. రుద్ర ఆమెను చూసి కోపంగా, కళ్ళు ఉన్నాయా లేక బటన్లా? చూసి నడవలేవా అన్నాడు. దానికి ఆ అమ్మాయి లేచి రుద్ర ముందు నిలబడి, ఓ హీరో, నువ్వే చూసి నడవవు, నాకు నీతులు చెప్పడానికి వచ్చావు. నా చేతుల్లో ఎంత సామాను ఉందో కనిపించడం లేదా అంది. ఆమె మాట విని రుద్ర కింద పడి ఉన్న వస్తువుల వైపు చూశాడు. అప్పుడు ఆ అమ్మాయి రుద్ర ముందు చిటికె వేస్తూ, ఇప్పుడేం చూస్తున్నావు? సామాను సర్దడంలో నాకు సహాయం చేయి అంది. ఆమె మాటను పట్టించుకోకుండా రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి రుద్ర వెళ్లడం వెనుక నుంచి చూసి, ఎంత అహంకారి! ఒకపక్క నా సామాను కింద పడేశాడు, ఇంకోపక్క ఎంత ధైర్యం! పర్వాలేదు హీరో, మహితో పెట్టుకోవడం నీకు ఖరీదవుతుంది అని చెప్పి తన వస్తువులను సర్దడం ప్రారంభించింది. రాత్రికి రుద్ర ఇంటికి వచ్చాడు. సృష్టి అప్పటికే వంట చేసింది. ఈ రోజు రుద్రకు త్వరగా వడ్డించి అతని ముందు నిలబడింది. బహుశా రుద్ర తనతో ఏదైనా మాట్లాడతాడేమోనని.
కాని రుద్ర ఆహారం చూసి, నువ్వెందుకు చేశావు? నేను తినే వచ్చాను అన్నాడు. రుద్ర ఈ మాట చెప్పగానే సృష్టి అతని ముందు నుంచి ఆహారాన్ని తీసేసి తిరిగి వంటగదిలోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపు వంటగదిలో పనిచేసిన తర్వాత సృష్టి ఇప్పుడు గదిలోకి వెళ్ళింది. అప్పుడు రుద్ర హాలు లైట్ ఆపి అక్కడే సోఫాలో పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయం రుద్ర తన రోజువారీ రొటీన్ ప్రకారం బాల్కనీలో కసరత్తు చేస్తున్నాడు. అప్పుడు ఎవరో ఈల వేసిన శబ్దం వినిపించింది. ఆ ఈల శబ్దం విని ఆగిచూశాడు. అప్పుడు ఒక తెలిసిన స్వరం అతని చెవుల్లో పడింది. ఏంటి హీరో? నువ్వు అద్భుతం. మంచి బాడీ తయారు చేశావు. రుద్ర లేచి చూస్తే పక్క ఫ్లాట్ బాల్కనీలో నిలబడిన అమ్మాయి నిన్న అతన్ని గుద్దుకున్న అమ్మాయే. రుద్ర ఆమెను చూసి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఆ అమ్మాయి అతన్ని చూస్తూ, ఏం చేస్తున్నానా అంటే ఏంటి? ఇది నా ఫ్లాట్. నేను నీ పక్కింటిదాన్ని. నేను ఇక్కడ ఉంటాను అంది. రుద్ర ఆమె మాట విని మౌనంగా ఉండిపోయాడు. ఏమీ మాట్లాడలేదు. అప్పుడు ఆ అమ్మాయి నవ్వుతూ, నా పేరు మహి, నీది? అంది. ఈలోగా స్నానం చేసి వచ్చిన సృష్టి తన జుట్టు ఆరబెట్టుకోవడానికి బాల్కనీలోకి వచ్చింది. రుద్ర మరొక అమ్మాయితో నవ్వుతూ మాట్లాడుతూ ఉండటం చూసి ఆమె కాళ్లు అక్కడే ఆగపోయాయి. రుద్రవీపు సృష్టి వైపు ఉంది, అందుకే ఆమె అతని ముఖాన్ని చూడలేకపోయింది. కాని ఎదురుగా ఉన్న అమ్మాయి రుద్రతో నవ్వుతూ మాట్లాడుతుండటంతో సృష్టి రుద్ర కూడా నవ్వుతూ మాట్లాడుతున్నాడని తనకు తానుగా అర్థం చేసుకుంది. పైగా అతను షర్ట్ లేకుండా ఆ అమ్మాయి ముందు నిలబడి ఉన్నాడు. ఇది చూసి సృష్టికి మనస్సు బాధపడింది. టామె తన గదిలోకి తిరిగి వచ్చేసింది. ఇక్కడ బాల్కనీలో రుద్ర మహికి ఎలాంటి జవాబు ఇవ్వలేదు. తన టవల్ తీసుకుని తిరిగి రూంలోకి వచ్చి కూర్చున్నాడు. టవల్తో తన చెమటను తుడుచుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికే తయారై రుద్ర సృష్టిని వెతుక్కుంటూ వంటగదిలోకి వచ్చాడు. ఈ రోజు అతను రాత్రి ఇంటికి రావడం లేదు. కేవలం ఈ విషయం చెప్పడానికి సృష్టిని వెతుక్కుంటూ వంటగదిలోకి వచ్చాడు. సృష్టిని చూసి అతను అదంతా మర్చిపోయినట్లు అనిపించింది. సృష్టి ఈ రోజు పసుపు రంగు షఫాన్ చీర కట్టుకుంది. చేతుల్లో ఎరుపు రంగు గాజులు, అవి శబ్దం చేస్తున్నాయి, ఎందుకంటే ఆమె ఆ సమయంలో పూజ పళ్ళెన్ని సిద్ధం చేస్తోంది. రుద్ర ఆమె దృష్టిని మళ్లించడానికి మెల్లగా విను అన్నాడు. సృష్టి అతని మాట విని అతని వైపు తిరిగింది. అప్పుడు రుద్ర గొంతు సవరించుకుంటూ, కొంచెం నీళ్లు ఇవ్వు అన్నాడు. సృష్టి ఏమీ మాట్లాడకుండా అతనికి నీళ్లు ఇవ్వడానికి గ్లాసును అతని వైపు పెట్టింది.
కాని ఆమె చూడకపోవడం వల్ల గ్లాసులోంచి నీళ్లు బయటకు పోసి రుద్ర చొక్కాపై పడింది. దీంతో రుద్ర కొంచెం కోపంగా అనిపించాడు, ఎందుకంటే సృష్టి ఎంత నిర్లక్ష్యంగా గ్లాసును అందించింది. రుద్రకు ఆమె అలా చేయడం అస్సలు నచ్చలేదు. అతను సృష్టిని కోప్పడుతూ, ఏంటి నీ సమస్య? నీ ధ్యాస ఎక్కడ ఉంది? అన్నాడు. సృష్టి అతని పెద్ద శబ్దం విని కోపంతో నిండిపోయింది. నా గురించి నాకు తెలియదు, కాని మీ ధ్యాస ఇప్పుడు వేరే చోట ఉంది అంది. రుద్రకు సృష్టి మాటలు ఏమీ అర్థం కాలేదు. అప్పుడు సృష్టి కొద్దిసేపటి క్రితం బాల్కనీలో జరిగిన సంఘటనపై తన కోపాన్ని వెళ్ళగక్కుతోంది. రుద్ర తన చొక్కాను చూసుకుంటూ, నేను కేవలం నీకు ఈ రోజు నేను ఇంటికి రావడం లేదని చెప్పడానికి వచ్చాను అన్నాడు. సృష్టి అప్పటికే కోపంతో నిండి ఉంది. అతని మాట విని త్వరగా రుద్రతో, నాకు తెలుసు ఈ రోజు మీరు ఇంటికి ఎందుకు రారో. మా నాన్న చెప్పింది నిజమే, మిమ్మల్ని నమ్మలేం. ఏదో ఒకరోజు మీ అసలు రూపాన్ని బయటపెట్టే ఉంటారు. మీరు వచ్చినా రాకపోయినా నాకు ఎలాంటి తేడా లేదు. కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు అంది. రుద్రకు సృష్టి చెప్పిన మాటలు ఏమీ అర్థం కాలేదు. కాని సృష్టి తన నాన్నను ప్రస్తావించడం రుద్ర మనసును వేడిచేసింది. రుద్ర నిర్దయగా సృష్టి చేయి పట్టుకుని, నా అసలు రూపాన్ని చూపించాల్సిన అవసరం లేదు. నేను ఎవరో, ఎలా ఉన్నానో నీ ముందే ఉన్నాను అన్నాడు. ఇది చెప్పి రుద్ర ఇప్పుడు సృష్టిని భుజం పట్టుకుని ఆమెను తన దగ్గరగా లాగి, కాని నువ్వు నువ్వు ఎవరో నాకు ఇంకా అర్థం కావట్లేదు. కాని ఇప్పుడు కొంచెం కొంచెం అర్థమవుతోంది నీ గురించి కూడా. నువ్వు నన్ను పగ తీర్చుకుంటున్నావని తెలుసుకున్నాను. చివరికి నిన్ను బలవంతంగా నా పెళ్ళాం చేసుకున్నాను. నా ప్రేమను అపహాస్యం చేసి నన్ను బాధపెట్టడానికి దీనికంటే మంచిది నీకు ఏముంటుంది అన్నాడు. సృష్టి రుద్ర మాటలు విని కోపంతో మండిపడుతూ, నేను ఎలా ఉన్నా మీలాంటి నీచమైన వ్యక్తిని మాత్రం అస్సలు కాదు అంది. రుద్ర సృష్టిని ఒకే షాక్లో వదిలేశాడు. ఆపై వెనక్కి తగ్గి, అవును, నేను నీచమైన వ్యక్తిని అన్నాడు. ఇది చెప్పి రుద్ర మళ్లీ సృష్టి దగ్గరికి వచ్చాడు. ఆమె భుజాలను దయ లేకుండా పట్టుకుని, ఈ నీచమైన వ్యక్తి నుండి నువ్వు వదిలించుకోవాలని అనుకుంటున్నావని నాకు తెలుసు. అందుకే అందుకే ఒక్కసారి కూడా నా గురించి ఆలోచించకుండా ఆ విడాకుల పత్రాలపై సంతకం చేసేశావు అన్నాడు. సృష్టి కోపంతో నిండిన రుద్ర మాటలు విని ఎక్కడో ఒకచోట ఆమెకు అర్థమైంది. ఇన్ని రోజులుగా రుద్ర కోపంగా ఉండటానికి కారణం కూడా ఆమెకు అర్థమైంది. అదే సమయంలో రుద్ర ఇంకా కోపంతో నిండి, నాకు నిజమైన ప్రేమకు మరో పేరు వివాహం. కేవలం ఈ ఆలోచనతోనే నిన్ను పూర్తి హక్కుతో పొంది నా ప్రేమను పొందాలని అనుకున్నాను. కాని నేను తప్పు చేశాను. సృష్టి, నువ్వు నన్ను తప్పు అని నిరూపించావు అన్నాడు. సృష్టి రుద్ర నోటి నుండి తన పేరు విని అతన్ని చూసింది. ఈ రోజు మొదటిసారి రుద్ర ఆమెను తన పేరుతో పిలిచాడు. కానీ రుద్ర అతను ఈ సమయంలో అగ్నిలా మండుతున్నాడు. ఇన్ని రోజులుగా వారిద్దరి మధ్య ఉన్న నిశ్శబ్దాన్ని ఈ రోజు అతను పూర్తిగా బయటకు తీస్తున్నట్లుగా అనిపించింది. రుద్ర ఎర్రబడిన కళ్లతో చూస్తూ, నువ్వు నాతో ఎప్పుడూ సంతోషంగా ఉండలేవని నాకు తెలుసు, ఎందుకంటే నేను నీ నాన్నలా మంచివాడిని కాదు. అన్ని తప్పు పనులు చేస్తాను. నీకు ఒక మంచి భర్త కావాలి, నేను అది కానే కాదు. అందుకే నేను కూడా నిర్ణయించుకున్నాను, నిన్ను ఈ బంధం నుండి విముక్తం చేయడమే సరైనది, ముఖ్యంగా నీకోసం. నేను తప్పు చేశాను, నువ్వు నా ప్రేమను అర్థం చేసుకుంటున్నావని అనుకున్నాను. నువ్వు నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావని తెలిసి కూడా నిన్ను నా వెంట తీసుకురావడం నా పొరపాటు అన్నాడు. సృష్టి కళ్లలో రుద్ర మాటలు విని కన్నీళ్లు వచ్చాయి. అప్పుడు ఆమె రుద్రతో ఏడుస్తూ, మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు? అంది. అప్పుడు రుద్ర ఆమెను వదిలేసి, నీ నిజం చెబుతున్నాను. కోపం నీ మీద కాదు, నాపై వస్తోంది. చివరికి నేను నిన్ను ఎందుకు ప్రేమించాను? ఇప్పుడు నేను నిన్ను మరింత బాధ పెట్టాలని అనుకోవడం లేదు, ఎలాంటి బాధ ఇవ్వాలని అనుకోవడం లేదు. నీ నాన్నతో చెప్పు, సంతకం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నిన్ను ఇక్కడి నుండి తీసుకువెళ్ళమని చెప్పు అన్నాడు. ఇదంతా చెప్పి రుద్ర ఇప్పుడు త్వరగా బయటకు వెళ్ళిపోయాడు, ఎందుకంటే అతను చెప్పినదంతా అతనికే చెప్పడం చాలా కష్టంగా ఉంది. ఈ రోజు అతని కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. అతను వంటగది నుండి బయటకు రాగానే అతని కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. అదే సమయంలో వంటగదిలో సృష్టి స్పృహ కోల్పోయి కింద పడిపోయింది. ఆమె చేతి తగలడం వలన ఆమె అలంకరించిన పూజ పళ్ళెం కింద పడి చెల్లాచెదురైంది. ఈ రోజు ఆమె మొదటి కర్వా చౌత్, కాని ఇప్పుడు వారిద్దరి మధ్య జరిగిన దాని వలన ఆమె ఉపవాసం ఉండటం గురించి రుద్ర పట్టించుకోకపోవచ్చు. సృష్టి ఏడుస్తూ తనలో తాను ఎందుకు విడాకుల పత్రాలపై సంతకం చేశానో ఒక్కసారి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు. నీకు బాధ ఇవ్వాలని అనుకోవడం లేదు అని చెప్పి నాకు ఎక్కువ బాధ పెట్టి వెళ్ళిపోయారు అంది. సృష్టి ఇప్పుడు తన ముందు పడిన సింధూరం, బోర్ల పడిన పూజ పళ్ళెం చూసి మరింత ఏడ్చింది. ఆమె ఏడుస్తూ ఉండగానే అప్పుడే ఆమె ఫోన్ మోగింది. కాని ఆమె దానిని పట్టించుకోలేదు. ఫోన్ ఒకసారి మోగి ఆగపోయింది. కాని కొద్దిసేపటి తర్వాత మళ్లీ ఫోన్ మోగింది. అప్పుడు సృష్టి లేచి వంటగది స్లాబ్పై ఉన్న తన ఫోన్ తీసుకుంది. ఆమె అమ్మది ఫోన్. అనిల్జీ రుద్ర కారణంగా సృష్టిపై కోపంగా ఉన్నప్పటికీ శారదాజీ ఇంకా సృష్టిని దూరం చేసుకోలేకపోయారు. ఆమె తల్లి ప్రేమ ఆమెను అలా చేయనివ్వలేదు. అందుకే ఆమె రహస్యంగా కూడా సృష్టితో మాట్లాడేది. అదే సమయంలో సృష్టి తన అమ్మ కాల్ రాగానే త్వరగా ఫోన్ అందుకుంది. అటువైపు నుండి శారదాజీ స్వరం వచ్చింది. హలో. సృష్టి ఏడుస్తూ హలో అమ్మా అంది. శారదాజీ కంగారుగా, సృష్టి, నా బిడ్డా, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అని అడిగింది. సృష్టికి తన అమ్మ స్వరం విని జ్ఞానం వచ్చింది. ఆమె త్వరగా మాట మార్చి, అవును అమ్మా, నాకు కర్వా చౌత్ వ్రతం తెలియదు, పూజ ఎలా చేయాలో తెలియదు, అందుకే ఏడుపు వచ్చింది అంది. శారదాజీ ఆమె మాట విని ఆమెను కోప్పడుతూ, ఏంటి నువ్వు పిచ్చిదానివా? నన్ను భయపెట్టేశావు అంది. ఆమె ఆమెకు అర్థం చేసుకుని, సామాను గురించి నీకు తెలుసు కదా, ప్రతి సంవత్సరం నువ్వే కదా మాతో కలిసి కొనుగోలుకు వెళ్లేది. కాబట్టి అవన్నీ తెప్పించుకో. పూజ విధానం అదంతా మేము నీకు చెబుతాము అంది. సృష్టి ఆమె మాట విని తన కన్నీళ్లను తుడుచుకుంటూ మెల్లగా, అమ్మా, నేను ఈరోజు అతని కోసం వ్రతం ఉన్నానని అతనికి చెప్పలేదు అంది. ఇది విని శారదాజీ, ఎందుకు, నువ్వెందుకు అలా చేశావు అంది. తన అమ్మ మాట విని ఆమె కళ్ళు మళ్లీ కన్నీళ్లతో నిండాయి. ఏడవకుండా ఉండడానికి చాలా ప్రయత్నించినప్పటికీ తన అమ్మ ముందు బలహీనపడింది. గొంతు పూడుకుపోయి, నాకు అతనికి గొడవ అయింది, అందుకే నేను అతనితో ఏమీ మాట్లాడలేకపోయాను అంది. శారదాజీ ఆమె మాట విని నవ్వి ఆమెకు అర్థం చేసుకుని, పర్వాలేదు, నువ్వు అతన్ని ఒప్పించు. ప్రతి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి, కాని పరస్పర అవగాహనతో వాటిని పరిష్కరించవచ్చు అంది. ఆమె ఇప్పుడు మెల్లగా సృష్టితో, నేను సామాను పంపిస్తాను అంది. సృష్టి ఆమెను వారించి, వద్దు, మా నాన్నకు నచ్చదు అంది. అప్పుడు శారదాజీ, నువ్వు చింతించకు, నేను అంతా చూసుకుంటాను. నువ్వు కూడా ఇప్పుడు అతనికి చెప్పేయి, అప్పుడు అతనే ఇంటికి తిరిగి వస్తాడు అంది. సృష్టి తన అమ్మ మాటలు విని అవును అన్నట్లు తల ఊపుతూ, అవును అమ్మా, కాని మీరు సామాను పంపించడం వద్దు, నేను అతనితోనే తెప్పించుకుంటాను అంది. శారదాజీ ఆమె మాటతో అంగీకరించి ఆమెకు పూజ విధానం చెప్పడం ప్రారంభించింది. అంతా తెలుసుకున్న తర్వాత సృష్టి ఫోన్ కాల్ కట్ చేసి తన కన్నీళ్లను తుడుచుకుని చెల్లాచెదురైన సామాను అంతా సర్దడం ప్రారంభించింది. రుద్రతో ఎలా మాట్లాడాలో, తన వ్రతం గురించి ఎలా చెప్పాలో ఆమెకు తెలియదు. కాని తను చేయాల్సింది తానే చేయాలి అనుకుని అన్నీ శుభ్రం చేసింది. ఈ సమయంలో తన పక్కనే వచ్చిన కొత్త పొరుగు వ్యక్తి గురించి కూడా ఆమె మర్చిపోయింది. ఆమె వారిని కూడా అడగవచ్చు. పని అంతా పూర్తి చేసి ఆమె త్వరగా రుద్రకు కాల్చేసింది. మరోవైపు రుద్ర ఈరోజు వేరే ప్లాన్లో ఉన్నాడు. అతని మూడ్ చాలా చెడ్డగా ఉంది. అతను చెడ్డ మూడ్తో శంకర్ దగ్గరికి వెళ్లగానే అతని ఫోన్ మోగింది. సృష్టి కాల్చేసింది కాబట్టి అతను కాల్ అందుకుని, ఏమైంది? ఇంత త్వరగా నాన్నను పిలిచేశావా? కాని నేను ఈరోజు రాలేకపోతాను, రేపు రమ్మను అన్నాడు. అతని మాట విని సృష్టి బాధగా, లేదు, నేను మీతో వేరే విషయం మాట్లాడాలి. మీరు త్వరగా ఇంటికి రండి అంది. రుద్ర సృష్టి మాట విని ముఖంలో ఎలాంటి భావం లేకుండా ఆమెను వారించి, లేదు, నేను ఈ రోజు రాలేను. ఏం చెప్పాలో ఫోన్లో చెప్పు అన్నాడు. సృష్టి అతని మాట విని మౌనంగా ఉండిపోయింది. అప్పుడు రుద్ర ఆమెపై కోపంగా, ఎందుకు మౌనంగా ఉన్నావు?
చెప్పాల్సింది చెప్పు అన్నాడు. రుద్ర సృష్టి మాట్లాడటం కోసం ఎదురుచూడటం మొదలుపెట్టాడు. అతను ఈ సమయంలో చాలా భయపడ్డాడు. కోపంలో అతను సృష్టితో ఏమేమీ మాట్లాడి వెళ్ళిపోయాడో తెలియదు. కాని నిజం ఏంటంటే అతనికి భయమే. ఎక్కడ తన మాటలతో ఇప్పుడు సృష్టి నిజంగానే ఇల్లు వదిలి వెళ్ళిపోతే అప్పుడు అతను ఏం చేస్తాడు? ఆమెను తన నుండి దూరం చేసుకోవాలని అతను ఊహించలేడు. ఆమె అతని జీవితం జీవించడానికి కారణం. అతని కోసమే రుద్ర మళ్లీ జీవించాలని అనుకున్నాడు. రుద్ర సృష్టి స్వరం వినడానికి ఎదురుచూస్తున్నాడు. అప్పుడు సృష్టి కాల్ కట్చేసింది. ఇక ముందు కథ తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్ తో కలిసి ఉండండి.